ఒక ఊర్లో రామ అనే ఒక మనిషి నివసించాడు. అతను, అతని భార్య సోమలత మరియు అతని కుమార్తె చిట్టి. వారికి చాలా చిన్న కుటుంబం ఉంది. అతను తన కుటుంబంతో చాలా సంతోషంగా ఉన్నాడు. అతను చాలా కష్టపడి పనిచేసి మంచి ఇల్లు, డబ్బు సంపాదించాడు. రామా కుమార్తె చాలా తెలివైనది మరియు అందమైనది. రామా తన కుమార్తె చిట్టికి మంచి అబ్బాయితో పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాడు. వెంటనే అతను పూజారిని పిలిచి తన కుమార్తె చిట్టికి మంచి కుటుంబం కోసం వెతకమని చెప్పాడు. అతను రామాకు ప్రక్క గ్రామంలో మంచి కుటుంబం ఉందని తెలియజేశాడు. కృష్ణకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. వారు మధ్యతరగతి కుటుంబానికి చెందినవారు. అందులో పెద్దవాడు సూరి చాలా తెలివైనవాడు మరియు కష్టపడేవాడు. చిన్నవాడైన ప్రవీణ్ ఏ పని చేయడు మరియు తన స్నేహితులతో తిరుగుతాడు అని అతని కుటుంబం గురించి చెబుతాడు. కృష్ణ తన స్నేహితుడికి కలిసి వివాహ సంబంధం గురించి చెప్పి తన ఇద్దరు కొడుకులలో ఎవరికైనా చిట్టిని ఇవ్వమని అడుగుతాడు. కృష్ణ స్నేహితుడు కృష్ణతో, సోము చిట్టిని పెళ్లి చేసుకోవాలి, వారు ఒకరికొకరు తగినవారు అని చెప్పాడు. అతను చెప్పింది నిజమేనని అనుకున్న కృష్ణ కూడా ఓకే అన్నాడు. కృష్ణ సోముతో, నువ్వు చిట్టిని పెళ్లి చేసుకోవాలి, నీకు సరేనా అని అడిగాడు. సోము సరే అన్నాడు. వెంటనే సోము చిట్టిని ఫోన్ చేసి ముఖ్యమైన విషయం గురించి చర్చించడానికి పార్కులో కలుద్దామని చెప్పాడు. చిట్టి సరే, నేను వస్తున్నాను అని చెప్పింది. సోము చిట్టిని కలిసి వివాహ ప్రతిపాదన గురించి అడిగాడు. చిట్టి పెళ్లికి సిద్ధమని చెప్పింది. చిట్టి తనకు నచ్చిన అబ్బాయితో పెళ్లి చేసుకోబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది మరియు ఆమె చాలా సంతోషంగా నవ్వింది. సంతోషంగా సోము చిట్టిని పెళ్లి చేసుకున్నాడు. రామ మరియు కృష్ణ సంతోషంగా వారిని ఆశీర్వదించారు. Like, share, subscribe.